హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు?
బాగున్నాం బాగున్నాంలే. ఇచ్చుడు సన్ రైజ్ ఎంత బాగుందో కదా, నేను ఒక వీడియో తీసుకుంటా.
సరే, సన్ వీడియో ఒకటే ఎందుకు, ఈ పల్లెటూరులో ఉన్న అన్ని మూమెంట్స్ క్యాప్చర్ చేసి మన వ్యూవర్స్కి చూపిస్తే ఎలా ఉంటుందంటావు?
బాగుంటుంది.
మరి ఇంకెందుకు లేట్, చూసేయండి మా వ్లాగ్.
ఏంటో ఈ పొలం గట్లపై నడుస్తుంటే క్యాట్ వాక్ చేసిన ఫీలింగ్ వస్తుంది కదా.
అందుకే ఇక్కడ నడవడం కొంచెం కష్టం కాబట్టే చేతులు పట్టుకుని నడుద్దామని చెప్పాను. కానీ అక్కడ ముందు వెళ్తుంది కదా అమ్మాయి, ఒక డైలాగ్ వేసింది, మీరు కావాలంటే చేతులు పట్టుకుని రండి, నాకు ఇవన్నీ అలవాటే అనింది. నెక్స్ట్ మినిట్ అలా పడింది. ఒక్కసారి కాదు 3 టైమ్స్ పడింది. మీకు చూపిద్దామని ఒకసారి క్యాప్చర్ చేశాను. తను పడినప్పుడైతే మామూలుగా నవ్వుకోలేదు.
మీరు కూడా మీ గ్యాంగ్లో ఇలా ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళు ఉంటే కమెంట్స్లో మెన్షన్ చేసేయండి.
ఈ మామిడి తోట చూడు, కాయలు బాగా కాసినట్టున్నాయి కదా.
కానీ మా తోటలో ఈసారి అంత ఎక్కువ కాయనే లేదంట.
ఇన్ని కాయలు చూశాక తినాలనిపించి ఒక కాయ కోసాను. ఏంటో buy one get one free అన్నట్టు ఒక కాయ తెంపితే బోనస్గా ఇంకోటి కూడా కింద పడింది. ఇంటికి వెళ్ళాక మంచిగా ఉప్పు కారం పట్టించి లాగించేశాం. నాకైతే స్కూల్ డేస్ గుర్తొచ్చాయి.
ఈ ట్రీ చూసారా, దీని పేరు నూనె. బీపీ డయాబెటీస్ క్యూర్ చేయడానికి హెల్ప్ అవుతుందంట.
ఈ పప్పి చూడు క్యూట్గా ఉంది కదా.
ఆడుకోవడానికేమో పప్పీలు కావాలి, తినడానికేమో కోళ్ళు కావాలి. చూడు ఆ కోడిపిల్ల ఎంత క్యూట్గా ఉందో, కానీ అది వదిలేస్తే ఎప్పుడెప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోదామా అన్నట్టే చూస్తోంది.
<laughs> మా ఫ్రెండ్ వాళ్ళ అన్నకి నాటుకోళ్ళు పెంచడం అంటే ఇంట్రెస్ట్ అంట. చూడండి మామిడి తోటలో ఎంత మంచిగా సెట్ చేశారో. ఇన్ని నాటుకోళ్ళు ఒకేసారి చూస్తుంటే ఏమనిపిస్తుంది నీకు?
నార్మల్గా కోడిని చూస్తేనే వేసేయాలనిపిస్తుంది, మరి నాటుకోడి అంటే ఒక పట్టు పట్టాల్సిందే.
దానిలోకి చిల్లుగారి కాంబినేషన్ అయితే హెవెనే.
కోడి కూర చిల్లుగారి కోడి వడ్డించుకోవే ఒక్కసారి, ఎప్పుడంటే అప్పుడంటూ.
సో అలా ఒక నాటుకోడిని వేసేసి ఫుల్గా తిని రిలాక్స్ అయి మళ్ళీ పొలంలోకి వచ్చేసాం. ఏంటమ్మా చాలా పెద్ద రాయి తీసుకున్నావే, బాదంకాయకి దెబ్బ తగిలిద్దేమో జాగ్రత్త.
అంటే నా సున్నితమైన చేతులకి దెబ్బ తగులుతుందని అలా.
అబ్బా ఫైనల్లీ మా బ్రో అయితే ఒక బాదంకాయని పగలగొట్టి అందులోంచి పప్పునైతే బయటికి తీసింది. అది నేనే తిన్నానండి, పర్లేదు బాగానే ఉంది. గైస్ వీటిని వాటర్ యాపిల్స్ అంటారంట. నేనైతే ఇక్కడే ఫస్ట్ టైం తిన్నాను.
చూడండి మా బ్రో కష్టపడి మా కోసం తెంపుతుంటే నాకైతే ఒక పాట గుర్తొస్తోంది. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మన పండు కోయగలవా.
ఆహా, మరి ఈ ఫిష్ని చూస్తుంటే మేడంకి ఏం పాట గుర్తొస్తుందో?
యమ్మీగా ఫుడ్ ముందర ఉంటే నాకైతే ఇప్పుడు పాట కన్నా ఫస్ట్ అమ్మినే గుర్తొస్తుందబ్బా.
మరి లాగించే.
దిష్టి పెట్టకబ్బా.
సో ఆఫ్టర్నూన్ కూడా ఫుల్గా తినేసి ఈవినింగ్ ఫోటోషూట్ ప్లాన్ చేసుకున్నాము. పొలంలోకి వెళ్ళి మళ్ళీ ఫొటోస్ దిగడం స్టార్ట్ చేసాం. మా సోకులాడు చూడండి, అప్పుడే ఫొటోస్ దిగడం స్టార్ట్ చేసేసింది. సోకులాడి స్వప్న సుందరి, ఆహా మాపటేల మల్లె పందిరి.
మడత పెట్టి మడత పెట్టి నువ్వేమైనా తక్కువ ఏంటి?
వయ్యారి బామాని హంస నడక ఎందుకే తొందర తొందర ముద్దుల బొమ్మాని.
చాలు చాలు. సో ఇదండి మా వ్లాగ్. అలా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో చిల్ అయ్యాం. మీరు కూడా పల్లెటూరు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వెళ్ళి హ్యాపీగా స్పెండ్ చేయండి. Will meet in another vlog. Please like, share and subscribe. Bye.
Bye.